ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈరోజు భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతుగా బస్టాండ్ చౌరస్తాలో నిర్వహించే స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో CM Revanth Reddy పాల్గొననున్నారు. కాంగ్రెస్ సభకు పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు తరలివచ్చాయి.
ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడై కొట్లాడాడు.
ఇక భువనగిరిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్ట్రీట్ కార్నర్ సమావేశం గురించి మరిన్ని వివరాలు మా యాదాద్రి భువనగిరి జిల్లా ప్రతినిధి దయాకర్ అందిస్తారు. దయాకర్, చెప్పండి, భువనగిరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రానున్న నేపథ్యంలో ఇక అక్కడికి చేరుకున్నారా? అక్కడి పరిస్థితి ఎలా ఉంది?
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి విజయాన్ని ఆకాంక్షిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోడ్ షోలో పాల్గొన్నారు. 4 గంటలకు, సాయంత్రం 4 గంటలకు ప్రారంభం కావాల్సినటువంటి రోడ్ షో కార్యక్రమము కొద్దిసేపటి క్రితం ప్రారంభమైంది. కాస్త లేటుగా ప్రారంభమైనా కూడా కార్యకర్తలు మాత్రం కాంగ్రెస్ శ్రేణులు వాళ్ళందరూ కూడా రోడ్డుకు ఇరువైపులా బారులు తీరి వేలాది మంది కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడే కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ఆయన ప్రసంగాన్ని వింటున్నారు. ఇప్పుడే ప్రసంగం కూడా మొదలయ్యింది. రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
ఓకే దయాకర్, భువనగిరిలో రేవంత్ రెడ్డి ఏ ఏ అంశాలను ప్రస్తావించే అవకాశం ఉంది?
ముఖ్యంగా మొన్న అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రకటించినటువంటి 6 ఏవైతే హామీలు ఉన్నాయో ఆ హామీలను నెరవేర్చడానికి ప్రతిపక్షం నుంచి వస్తున్నటువంటి ఒత్తిడి ఏదైతే ఉందో దాన్ని ప్రస్తావించే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏదైతే చేయాలని అనుకున్నారో కనీసం 100 రోజులలో చేస్తాననుకున్నారు. కానీ ఎలక్షన్ కోడ్ వల్ల అమలు చేయలేకపోయారు. మొన్ననే దీని మీద క్లారిటీ కూడా ఇచ్చారు. ఆగస్టు 15 తర్వాత నేను అందరికీ కూడా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్పి దాన్ని కూడా ప్రస్తావించే అవకాశం ఉంది. అలాగే తాజా పరిణామాలు చూసుకున్నట్లయితే భువనగిరి పార్లమెంటు నియోజకవర్గంలో అత్యధికంగా మెజారిటీ సాధించి గతంలో కూడా ఇది కాంగ్రెస్ సిట్టింగ్ స్థానం కాబట్టి తిరిగి దానిని కైవసం చేసుకోవాలి అన్న ఆలోచనలతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డిని ఇక్కడ ఇన్ఛార్జ్ గా నియమించడం జరిగింది. దానివల్ల కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో కూడా చాలా వరకు ఉత్తేజం వస్తుంది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ మెజారిటీ వచ్చే అవకాశం ఉందని చెప్పి భావిస్తున్నారు.
రైట్ దయాకర్, భువనగిరిలో ముఖ్యంగా త్రిముఖ పోటీ నెలకొందన్న ఊహాగానాలతో ఆ ప్రధాన పార్టీలకు చెందిన బూర నర్సయ్య, చామల కిరణ్, క్యామ మల్లేష్ మధ్య ఈ పరిస్థితి కనిపిస్తోందా?
తప్పకుండా, ఎందుకంటే ఈ మూడు కూడా ఒకటి జాతీయ పార్టీ, గతం లోపల కూడా ఎంపీగా ఉన్నటువంటి బూర నర్సయ్య గౌడ్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలోకి రావడం జరిగింది. ఆ తర్వాత ఆయనకు భారతీయ జనతా పార్టీ నుంచి కూడా అవకాశం కల్పించారు. ఇప్పుడు పార్లమెంటు అభ్యర్థిగా ఆయనకు గెలిచే అవకాశం ఉంది అని చెప్పి చాలా వరకు కూడా ఆలోచనలు ఉన్నారు. ఎందుకంటే ఆయన గతం లోపల ఇక్కడ పార్లమెంటు నియోజకవర్గం లోపల ఎంపీగా పోటీ చేశారు. ఇక్కడ సుపరిచితుడు, అలాగే బీసీ వర్షన్ కూడా ఒకటి వస్తుంది. అలాగే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటిది, అంటే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ భారీ మెజారిటీతో గెలిచారు అందరు కూడా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి కూడా భారీ మెజారిటీ వచ్చే అవకాశం ఉందని చెప్పి పరిశీలకులు భావిస్తున్నారు. అలాగే చూసుకున్నట్లయితే చామ మల్లేష్, ఇది ఇబ్రహీంపట్నంకు సంబంధించినటువంటి, అంటే భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం లోపల అత్యధికంగా ఓటింగ్ శాతం ఉన్నటువంటిది ఇబ్రహీంపట్నం నియోజకవర్గం. అక్కడి నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నందుకు ఆ ప్రాంతం నుంచి కూడా మా ప్రాంతవాసి అని కొంత ప్రాంతీయ తత్వంతో కూడా ఓట్లు పడే అవకాశం ఉందని చెప్పి బీఆర్ఎస్ శ్రేణులు వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇది చూసుకున్నట్లయితే త్రిముఖ పోటీ అనేది బలంగా ఉంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ నుంచి అంటే గత 6 అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా
రైట్ దయాకర్, మొత్తానికి CM Revanth Reddy దౌత్యం సఫలమైందా? మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ కార్నర్ మీటింగ్లో పాల్గొన్నారా?
కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్ ఇద్దరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రాజగోపాల్ రెడ్డి ముఖ్యంగా ఈ పార్లమెంటు భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం లోపల ఆయన ఇన్ఛార్జ్ గా ఉన్నారు కాబట్టి ఆయననే ఇనిషియేట్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నారు.